హరి ఓం శ్రీమాత్రే నమః. లలితా సహస్రనామ పారాయణలో భాగంగా అమ్మవారి ఈరోజు నామం 8 అక్షరాల నామం చతుషష్టి కళామయి. ఈ నామంతో అమ్మవారి నామం చెప్పుకునేటప్పుడు మనం ఓం చతుషష్టి కళామయి నమః అని చెప్పుకోవాలి. చతుషష్టి కళామయి అంటే 64 కళలు కలిగినటువంటి తల్లి అని అర్థం. 64 కళలు కూడా అమ్మవారే. ఏ కళ ప్రకాశించినా కూడా అమ్మవారి యొక్క స్వరూపమే. అందుకే అమ్మ ఆరాధకులకి ఏ కళలకి తక్కువ ఉండదు. కళ అంటే విద్య. కళాభ్యాం చూడాలంకృత శశికళాభ్యాం నిజతపఃఫలాభ్యాం భక్తేషు ప్రకటిత ఫలాభ్యాం. శివానందలహరిలో ప్రారంభమే శంకర భగవత్పాదుల వారు కళ అని మొదలుపెట్టారు. పంచదశి మహామంత్రంలో ఉన్నటువంటి ప్రథమ అక్షరంతో ఎత్తుకున్నారు. కళాభ్యాం అన్నది అక్కడ వచ్చింది. వారు విద్యాస్వరూపులు. మొత్తం 64 కళలు. 64 కళలంటే సామాన్యమైన విషయం కాదు. 64 కళలు మళ్ళీ 2 చెయ్యాలి, మొత్తం 128 కళలు. ఇందులో ఒక 64 విద్యా కళలు, మరి ఒక 64 వృత్తి కళలు. అది కళే, ఇది కళే. మన దేశంలో 64 విద్యలుండేవి, 64 రకాల వృత్తులుండేవి. కనీసం వాటి పేర్లైనా మనం చూసుకుందాం. చతుర్విద్యలు: అన్వీక్షకి, త్రయీ, వార్త, దండనీతి. షడ్విద్యలు: ఆకర్షణం, స్తంభనం, మారణం, విద్వేషణం, ఉచ్చాటనం, మోహనం. వేదాలు: ఋగ్వేదం, యజుర్వేదం, సామవేదం, అథర్వణ వేదం. వేద అంగాలు: శిక్ష, వ్యాకరణం, ఛందం, నిరుక్తి, జ్యోతిష్యం, కల్పం. శాస్త్రాలు: మీమాంస, న్యాయశాస్త్రం, పురాణం, ధర్మశాస్త్రం, ఆయుర్వేదం, ధనుర్వేదం, నీతిశాస్త్రం, అర్థశాస్త్రం. పురాణాలు: బ్రహ్మపురాణం, పద్మపురాణం, వైష్ణవ పురాణం, శైవ మహాపురాణం, భాగవతం, భవిష్యోత్తర పురాణం, నారదీయ పురాణం, మార్కాండేయ పురాణం, అగ్నిపురాణం, బ్రహ్మ వైవర్తన పురాణం, లింగ పురాణం, వరాహ పురాణం, స్కాంద పురాణం, గారుడ పురాణం, వామన పురాణం, కూర్మ పురాణం, మత్స్య పురాణం, బ్రహ్మాండ పురాణం. ఉపపురాణాలు: సనత్కుమారం, నారసింహం, స్కాందం, శివధర్మం, దౌర్వాసం, నారదీయము, కాపిలము, మానవము, కౌశనము, బ్రహ్మాండము, వారుణము, కౌశికము, లైంగము, సాంబము, సౌరము, సారసారము, మారీచము, భార్గవము. ఇవన్నీ కూడా 64. ఇవి కాక గీత, వాద్య, నృత్య, నాట్య, అలేక్ష, విశేషక, పుష్పదండుల వల్యాది, కుసుమస్తారణ, దంతవస్త్రాంగరాగ, మణికుట్టి కర్మ, శయ్యావిధి, వారివాద్య, చిత్రయోగ, పుష్పాలవిక, మాల్యగ్రంథం, నేపథ్య రచన, కర్ణపత్రభంగ, సుగంధ రచన, భాషాయోగ, ఇంద్రజాల, కౌమమార, చిత్రశాఖపు భక్షక్రియ, హస్తలాఘవ పానకాన వరాగాది నిర్మాణ, సూచీవాయ ప్రక్రియ, వీణాఢమరువాద్య, సూత్రక్రీడ, ప్రహేళిక, ప్రతిమాల, దుర్వాచక, యోగ, పుస్తక వాచక, వాటిఖ్యాకాయిక, సామస్యాపూరణ, పట్టిక, వేత్రావాత్ర, తక్షకర్మ, తక్షణ, వాస్తు విద్య, రత్నరూప, పరీక్ష, ధాతువాది, మణిరాగ జ్ఞాన, అకరవేదన, వృక్షాయుర్వేద, మేషకుక్కుట లాహరి, యుద్ధము, శారిక, సుకాలాపన, వేషప్రసాదన, అక్షరోత్పాదన, ముష్టికార కథనము, మేచ్చ తర్క వికల్ప, దేశ భాషాభివేదన, ప్రసూన సకల జ్ఞాన, నిమిత్త జ్ఞాన, యంత్ర మాతృక జ్ఞాన, ధారణ యంత్ర, సంవాచ్య, మానసిక వ్యక్రయ, ఛందోది, నానాకోశాది, నానాక్రియాదికల్ప, చల ఆశయ యోగ, వస్త్ర సంగోపన, ద్యూత, బాలక్రీడ, ఆకర్షణ క్రీడ, వైతాళిక విద్య. ఇవి మొత్తం విద్యలు. ఇవి 64. రెండిటి స్వరూపమే ammavaaru చతుషష్టి కళామయి. ఈ నామంతో అమ్మవారిని మనం జపం చేసుకునేటప్పుడు మనం కూడా దేహలావణ్యం పెరుగుతుంది, మొహంలో కాంతి, ఆధ్యాత్మిక వర్చస్సు కలుగుతుంది, ఆరోగ్యం, తెలివి, ప్రశాంతత లభిస్తుంది, విద్యలో ఏకాగ్రత, జ్ఞాపక శక్తి, విద్యకు తగ్గ గుర్తింపు లభిస్తుంది. ఏదైనా క్రీడారంగంలో కళలు నేర్చుకునే వాళ్ళల్లో, పోటీ పరీక్షలు రాస్తున్న వాళ్ళల్లో వారి వారి వృత్తి విద్యారంగాలను అనుసరించి అభివృద్ధి కోరి సంకల్పం చెప్పుకొని ఈ నామజపం రోజు 108 సార్లు కనుక చేస్తూ ఉంటే మంచి గుర్తింపు, అభివృద్ధి వస్తుంది. ఓం ఐం హ్రీం శ్రీం చతుషష్టి కళామయే నమః. ఓం శ్రీమాత్రే నమః. శ్రీ మహారాజ్ఞే నమః. శ్రీమత్ సింహాసనేశ్వర్యే నమః.